షలోం. దేవుని వాగ్దానం. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు. కీర్తనలు 103వ అధ్యాయము 3వ వచనము. దేవుని గుణలక్షణాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అందులో కొన్ని, దేవుడు మన పాపాల్ని క్షమిస్తాడు. అంతేకాకుండా మన రోగాలను నయం చేయగలిగిన సమర్థుడు. తన స్వరక్తమిచ్చి మనల్ని విమోచించాడు. మనం ఆయన కోసం చేసే పనులకు పరలోకంలో కిరీటం ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. మనల్ని అన్ని విధాలుగా తృప్తిపరచగల సామర్థ్యుడు. మన దేవుడు దయాళుడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. ఆయనకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము చూపించగల దేవుడు. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రములు తండ్రి. యేసయ్యా, మా దోషాలన్నీ తొలగించి మమ్మల్ని క్షమించే గొప్ప దేవుడవు యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము చేసిన పాపములకు మాకు శిక్ష వేయకుండా నీవే భరించి నీ రక్తాన్ని చిందించావు తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు యేసయ్యా. దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను నీ నామంలో తీర్చండి తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్నవారిని ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని విడిపించండి యేసయ్యా. ఈరోజు నీ ప్రియ బిడ్డలు చేసే ప్రతి పనిలో ప్రయత్నాల్లో తోడై సహాయము చేయండి తండ్రి. దేవా, కుటుంబ సమస్యలతో ఉన్నవారికి విడుదల దయచేసి శాంతి సమాధానము నెమ్మది దయచేయండి యేసయ్యా. గొప్ప దేవా, నీ సేవకులకు తోడై వారు చేస్తున్న పరిచర్యలో మీరు ముందుండి నడిపించండి యేసయ్యా. దేవా, భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను ఇతర దేశాలను ఆశీర్వదించి దీవించండి తండ్రి. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక.
మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.